శ్రీమాత్రే నమః. prakruthi vaidhyam మన ఆరోగ్యాన్ని శీర్షికన ఈరోజు ఒక కొత్త మొక్కను మీకు పరిచయం చేయాలనుకున్నాను. అది అడవిలోనే ఎక్కువ కనబడుతూ ఉంటుంది. అది ఇళ్ళల్లో పెరగడానికి వీల్లేదు, గుట్టల్లో కూడా పెరగదు. ఎక్కడైతే ముళ్ళ కంచెలు ఉంటుందో ముళ్ళ కంచెల మధ్యలోనే అది పెరుగుతుంది. తీసుకోవడానికి కూడా కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు మీకు ప్రాక్టికల్ కూడా దాన్ని చూపిస్తాను. ఆ చెట్టు ఏంటిదో చెప్తాను రండి. ఈ చెట్టును ఉచ్చింత అని పిలుస్తారు. దీన్ని తెలుగులో ఇంకా కాకముండి అని కూడా అంటారు. దీన్ని కుటుంబం వచ్చేసి నైట్ షేడ్ సొలానేసి అని కూడా పిలుస్తారు. ఇది దీని యొక్క జాతి వచ్చేసి సోలానాం జాతికి సంబంధించింది కాబట్టి దీన్ని సోలానాం ట్రైలోబాటం అని దీని శాస్త్రీయనామం. సంస్కృతంలో దీన్ని అలర్క అంటారు. చూడండి, ఈ చెట్టును చూడండి. ఈ అలర్క చెట్టు, ఇదే కాకముండి చెట్టు, ఇదే మనకు వచ్చేసి ఉచ్చింత చెట్టు. ఇది కొస వరకు కూడా ముళ్ళను కలిగి ఉంటుంది. కాడల పొంటి, తీగ పొంటి ముళ్ళుంటాయి, రేగ ముళ్ళలాగా గుచ్చుకుంటాయి. తర్వాత ఇది తీగ జాతికి సంబంధించిన మొక్క. దీని ఆకులు ఇట్లా హృదయాకారంలో ఉంటాయి. చూడండి, దీని ఆకులన్నీ కూడా హృదయాకారంలో ఉంటుంది. దీని పూలు వచ్చేసి ఇలా వంకాయ కలర్లో ఉంటుంది, నీలం కలర్లో దీని పూలు ఉంటాయి. ఇది భారతదేశంలోనే కాకుండా శ్రీలంక మరియు ఆగ్నేయాసియా ప్రధాన భూభాగానికి చెందినటువంటి మొక్క. ఇండోనేషియాలో ఎక్కువ పెరుగుతుంది. ఇది ఉష్ణమండలపు శాశ్వతమైనటువంటి మొక్క. సమశీతోష్ణ స్థితిలో కూడా ఇది పెరుగుతుంది. దీనికి వాతావరణం సమశీతల ఉష్ణోగ్రత ఉండవచ్చు, కొంత ఉష్ణోగ్రతలు కూడా దీన్ని పెంచుకోవడానికి వీలుంటుంది. ఇది ముళ్ళు లాంటి కాడను కలిగి ఉంటుందని చెప్పాను కదా. పసుపు కేసరాలు ఉంటాయి చూడండి, ఇలా ముళ్ళు గుచ్చుతున్నాయి. ఇదిగో పసుపు కేసరాలు. ఈ పసుపు కేసరాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ కేసరాల నుంచి విత్తనాలు తయారవుతుంది. ఇదిగో ఇది పచ్చికాయలు. ఈ కేసరాల నుంచే కాయలు తయారవుతాయి, ఈ పచ్చికాయలు. ఇగో ఇక్కడ పండు కాయలు ఉన్నాయి చూడండి. ఇలా పండుకాయ పక్కనే పచ్చికాయ, ఇంకా కింద గుత్తులుగా పచ్చికాయలు ఉన్నాయి చూడండి.
ఈ పండు చెర్రీ పండులాగా ఎర్రగా ఉంటుంది. చిన్న సైజులో ఉన్నప్పటికీ కూడా చెర్రీ పండు సైజులో ఉండి చిన్నగా ఉంటుంది. చాలా అందంగా కనబడుతుంది. ఆకర్షణీయంగా కూడా మనకి ఈ పండు చూస్తేనే తినలాగా అనిపిస్తుంది. ఇది లావోస్, వియత్నాం లాంటి దేశాల్లో కూడా బాగా పెరుగుతుంది. దీన్ని ముళ్ళ చెట్టు అని కూడా పల్లెటూరులో పిలుస్తారు. ఎందుకంటే దీని చుట్టూ ముళ్ళు ఉంటాయి కాబట్టి. చూడండి, ఇవన్నీ ముళ్ళు. రేగు చెట్టుకున్నట్టుగానే దగ్గర దగ్గర ముళ్ళు ఉంటాయి. ఇట్లా ఇట్లా పట్టుకుంటే చాలు గుచ్చుకుంటుంది. దీని సమస్తం కూడా అంటే వేర్లు, కాయలు, ఆకులు, పండ్లు ఏది తిన్నా కొంచెం చేదు కలిగి ఉంటుంది, కానీ బాగా రుచికరంగా ఉంటుంది. పచ్చివి చూడండి, ఉచ్చింతకాయలు పచ్చివి చేదుగా ఉంటాయి, కానీ ఇది వేడి చేసే గుణాన్ని కలిగి ఉంటుంది. కానీ ఇంకొక మేలు చేసే గుణం ఉంటే ఏమిటంటే ఇది ఆకలిని పెంచుతుంది. కాబట్టి ఈ ఉచ్చింతకాయల్ని పచ్చివి కనుక తిన్నట్టు మనకు ఆకలి బాగా పెరుగుతుంది. ఆకలి లేని వాళ్ళు ఈ కాయల్ని మీ ప్రదేశాల్లో దొరికితే తినండి. కూర కూడా వండుకొని తినచ్చు, పులుసుగా కూడా తీసుకొని వండుకోవచ్చు. ఈ పళ్ళను కనుక మనం వండుకొని తిన్నట్టు అయితే, లేదా పెసరపప్పులో కానీ మినపపప్పులో కానీ నూరి వడియాలు కనుక చేసుకొని తిన్నట్టయితే కొంచెం చేదుగా ఉన్నప్పటికీ బాగా రుచిగా ఉంటుంది. ఇది శ్లేషానం తగ్గించడంలో, దగ్గులు తగ్గించడంలో చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆకులను కనుక మనం తీసుకెళ్ళి ఎండించి చూర్ణించి రోజు ఒక పావు స్పూన్ కనుక పాలలో కానీ నీళ్ళల్లో కానీ గోరువెచ్చటి నీళ్ళల్లో కానీ కలుపుకొని తాగినట్టు అయితే జ్ఞాన అభివృద్ధి జరుగుతుందని మనకు భావప్రకాశిక గ్రంథంలో కానీ వస్తుగుణ దీపిక గ్రంథాల్లో కానీ రాయబడి ఉంది. కాబట్టి జ్ఞానం అంటే మైండ్ పవర్ పెంచడానికి ఈ ఆకులు బాగా దోహదపడుతుందని మనకు విశదీకరించబడి ఉన్నది. దీని సమగ్రం కూడా ఔషధంగా వాడుతున్నట్టు మన పూర్వీకుల నుంచి, ఋషుల నుంచి కూడా గ్రంథాల్లో రాయబడి ఉన్నది. ఇది ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులకు, దగ్గు, అస్తమా, బ్రాంకెటైస్ కాకుండా జీర్ణ రుగ్మతలకు, అజీర్ణానికి, విరేచనానికి మరియు మలబద్ధకాన్ని కూడా ఇది అరికడుతుంది. కాబట్టి ఇన్ని గుణాలు ఉన్నటువంటి ఈ ఉచ్చింత చెట్టు యొక్క చూర్ణాన్ని మనం వాడుకున్నట్టయితే ఇన్ని లాభాలు జరుగుతాయి. ఈ ఆకులను పేస్ట్గా చేసి చర్మ వ్యాధులపైన రుద్దుకున్నట్టయితే చర్మ వ్యాధులు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ ఆకులను పేస్ట్గా చేసి ఒక చిన్న గోలి మాత్రగా చేసుకొని మింగినట్టయితే జ్వరాలను కూడా ఇది తగ్గించే గుణం ఉన్నట్టు మనకు శాస్త్రాలు తెలుపుతున్నాయి. ఇందులో ఫ్లేవనాయిడ్స్, ఆల్కలాయిడ్స్, టర్పెనాయిడ్స్ మరియు సపోసిన్లు ఉంటాయి. ఫైటోకెమికల్స్ కూడా ఇందులో బాగా పుష్కలంగా ఉన్నట్టు మనకు శాస్త్ర ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్గా లక్షణాలు కూడా కలిగి ఉన్నది. అందుకని దీన్ని ఆర్థరైటిస్లో, మోకాళ్ళ నొప్పులలో కూడా దీని చూర్ణాన్ని వాడవచ్చు. ఈ ఉచ్చింతలో మనకు బ్యాక్టీరియా, శిలీంధ్రాలకు వ్యతిరేకంగా పోరాడే గుణం ఉంది కాబట్టి ఈ సోలనం యాంటీమైక్రోబయల్ చర్యలను అధ్యయనాలు చేసినట్టు పరిశోధకులు తెలుపుతున్నారు. ఈ పరిశోధకుల ఫలితాల వల్లనే దీని యొక్క చర్యలు మనకు బయటపడుతున్నాయి. ఇంకా దీని మీద పరిశోధన సాగుతున్నది. వివిధ దేశాల్లో కూడా 148 దేశాలలో ఇంకా ఈ చెట్టు పైన పరిశోధన జరుగుతుంది. ఇంకా దీని మీద చాలా విషయాలు తేలవలసి ఉంది. కడుపులో క్యాన్సర్ కానీ, శరీరంలో క్యాన్సర్ గడ్డలు కానీ, కంతులు కానీ పెరిగినప్పుడు ఈ ఆకును కనుక లోనికి సేవించిన, నూరి పైన కట్టిన ఆ గడ్డలు పగిలి ఉపశమనం కల్పించి తర్వాత ఈ క్యాన్సర్ కణుతులను కూడా తగ్గించే గుణం ఈ ఉచ్చింత ఆకుల్లో ఉంది. అంతేకాకుండా కాలేయంలోని విష పదార్థాలు, ఫ్యాటీ లివర్లో ఉన్న విష పదార్థాలు కానీ, కాలేయంలో ఉన్న విష పదార్థాలు కానీ తొలగించడానికి ఇది పూర్తి మనకు సహకారం ఇస్తున్నటువంటి ఉచ్చింత మొక్క. ఈ మొక్కను ఈ క్యాన్సర్ గడ్డలపైన, క్యాన్సర్ పెరుగుదలను ఆపడానికి, తర్వాత లివర్కు సంబంధించినటువంటి సమస్త వ్యాధులలో కూడా ఇది బాగా ఉపకరిస్తుందని మనకు గ్రంథాలు విశదీకరిస్తున్నాయి. ముళ్ళు కుచ్చుకున్నట్టు అయితే కొంత విషపూరితంగా ఉంటుంది, అది స్వల్పంగానే ఉంటుంది. కానీ అది ఆ కొంత స్వల్పం కూడా ఉండొద్దు అన్నప్పుడు ఈ ముళ్ళు తాకకుండా మనం ఈ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్త వహించి ఇట్లా మామూలుగా దూరంకి వెళ్ళే ఈ ఆకుల్ని ఏరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ ఆకుల చూర్ణం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆకులు సేకరించుకోవడం కష్టం. ఎంత కష్టపడ్డప్పటికీ దీంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు మాత్రం చాలా గొప్పవి. ఈ ఆకుల్ని సేకరించుకున్న తర్వాత నీడలో మాత్రమే ఎండించాలి. ఎందుకంటే దాని ఔషధ గుణాలు, ఆకులో ఉన్నటువంటి ఔషధ గుణాలు మనకు చెడిపోకుండా ఉంటుంది. కాబట్టి దీని ఔషధ గుణాలు మనకు దూరంగా జరగడానికంటే ముందు ఇది సత్ఫలితాలు ఇవ్వాలంటే ఇది నీడలో ఎండించి పూర్తిగా ఎండిందని నిర్ధారించుకున్న తర్వాత ఫంగస్, బూజు లాంటివి ఏం లేకుండా చూసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి పదార్థాన్ని ఒక గాజు సీసాలో భద్రపరచుకొని రోజు ఒక పావు స్పూన్ మనం నీళ్ళతో కానీ, పాలతో కానీ, మజ్జిగలో కానీ కలిపి తీసుకున్నట్టయితే మనకు శ్వాసకు సంబంధించినవి కానీ, దగ్గు కానీ, జ్వరాలు కానీ, క్యాన్సర్ కానీ, కాలేయ బాధలు కానీ తొలగిపోతాయి. ఇవి సన్నని ముళ్ళు వీటికి ఉండి వంపు తిరిగి ఉంటాయి. ఈ సన్నని ముళ్ళు వంపు తిరిగి ఉన్నట్టుగా మనకు ఈ వీడియోలో చూడండి, చాలా దగ్గరగా వీక్షించండి. ఈ వంకర తిరిగినటువంటి ముళ్ళు కొక్కేలాగా పట్టుకొని మనకు అంటుకున్నట్టు అవి పోవు. కొంత విషపూరితం కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత వంపు తిరిగి వెడల్పుగా ఉంటాయి కాబట్టి ఆకులు గుండ్రంగా అండాకారంలో ఉంటాయి. ఇది చూడండి, ఇవి ఆకులు కొన్ని హృదయాకారంగా కొంత అండాకారంగా కూడా ఉంటాయి. కాబట్టి పచ్చి మాత్రమే సేకరించుకోండి.
ఈ చెట్టును ఉస్తి చెట్టు అని కూడా మరొక భాషలో పిలుస్తారు. తెలుగులో ఉస్తి చెట్టు అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. కాబట్టి ఇది డొంకల పైన, ముళ్ళ పొదల పైన పెరుగుతుంది. ఆకులు, తీగలు, తొడిమలకు కూడా ముళ్ళుంటాయి. ఇది సర్వాంగాలు కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నటువంటి మొక్క. గర్భంలోని వాతమును తగ్గించుటకు దీన్ని వాకుడు చెట్టుకు ఉన్న గుణాలు దీనికి కలవు. కాబట్టి వాకుడు చెట్టు అంటే నేలములక చెట్టు కనుక మనం దాని లక్షణాలు తెలిసినట్టయితే దాని లక్షణాలు, దాని ఔషధ గుణాలు ఏవైతున్నాయో దాని సమానంగా ఈ ఉచ్చింత చెట్టుకు కలిగి ఉంటాయి. ఉచ్చింత చెట్టు, ఉస్తి చెట్టు, ముళ్ళ చెట్టు, కాకముండి అనేటువంటి మనకు వివిధ ప్రదేశాల్లో దొరికే ఈ చెట్టు వివిధ పేర్లతో పిలువబడుతున్నటువంటి చెట్టు. ఆయా భాషల్లో, ఆయా ప్రాంతీయ భాషల్లో దీన్ని ఏ రకంగా పిలుస్తారో తెలియదు, కానీ ఇది మాత్రం ఉచ్చింత చెట్టుగా మనకు గుర్తించబడింది. దీన్ని మనము కేసరాలు చూసాము, ఈ పువ్వు నీలం రంగు చూసాము, ఈ పువ్వులు ముడతగట్టినవి చూసాము, మనం పండుకాయల్ని కూడా చూపించాము. కాబట్టి ఈ చెట్టు యొక్క ఔషధ గుణాలు మెయిన్గా ఎవరికైతే క్యాన్సర్ ఉంటుందో క్యాన్సర్ మీద ప్రబలంగా ఇది పనిచేస్తుంది. కాబట్టి ఏ స్థాయిలో ఉన్న క్యాన్సర్ను కూడా అరికట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఉచ్చింత ఆకు యొక్క చూర్ణాన్ని మీరు వాడండి. క్యాన్సర్ రోగస్తులందరూ కూడా దీన్ని వాడుకొని ఉపశమనం పొంది క్యాన్సర్ నుంచి కూడా దూరంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ఏ స్టేజ్లో ఉన్నా కూడా మళ్ళీ పెరగకుండా ఉన్న స్టేజ్ నుంచి తగ్గిస్తూ మళ్ళీ దిగువ స్థాయికి ఆ క్యాన్సర్ను తగ్గిస్తూ రోగికి ఉపశమనం ఇస్తూ ఆరోగ్యంగా ఉంచడానికి ఈ ఉచ్చింత చెట్టు మనకు బాగా పనిచేస్తుంది. కాబట్టి కేవలం దీన్ని మనం బాగా, దీని ప్రాముఖ్యత ఏమిటంటే క్యాన్సరే. క్యాన్సర్ కోసం తప్పకుండా దీన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది, కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి క్యాన్సర్గా మీరు దీన్ని మొక్కగా మలుచుకొని క్యాన్సర్ను తగ్గించుకోండి. మా వీడియోలు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా అభినందనలు. ఇలాగే మమ్మల్ని ముందుకు తీసుకుపోనివ్వండి. మీ అందరికీ అభినందనలు. తప్పనిసరి సబ్స్క్రైబ్ చేస్తారని, వ్యూస్ కూడా ప్రకటిస్తారని ఆశిస్తున్న మీ డాక్టర్ kalakoti kishan rao.